మన డిస్ట్రిక్ట్లో చూస్తే 2,92,999 పెన్షనర్స్ ఉన్నారు. ఇక్కడ 28 టైప్స్ ఆఫ్ పెన్షన్స్ ఉన్నాయి. దాంట్లో మన మినిస్టర్ గారు చెప్పినట్టు 11 కేటగిరీస్ పెన్షన్కు 3,000 నుంచి 6,000, 4,000 పెంచడం జరిగింది. దాంట్లో కూడా ఏప్రిల్ మంత్ నుంచి ఉన్న అరియర్స్ని కూడా కలిపి ఈ నెలలో 7,000 వారికి ఇవ్వడం జరుగుతుంది. సో డిసేబుల్డ్ పర్సన్స్కు 3,000 నుంచి 6,000, తర్వాత ఫుల్లీ డిసేబుల్డ్కు 15,000 ఇవ్వడం కూడా జరిగింది. మనము మన సచివాలయం సిబ్బంది అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారితో పాటు అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా ఈసారి ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ డేనే, ఈ రోజునే 99% మనము డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతాము. దానికి తగ్గిన విధంలో అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడైనా కొన్ని ఆఫ్లైన్ ఉన్న వారికి మాత్రం రేపు పంపడం జరుగుతుంది. సో ఈ 2 రోజుల్లోనే 100% పూర్తిగా అందరికీ కూడా పెన్షనర్స్కు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో
దర్శి నియోజకవర్గం రాజంపల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ గారితో పాటు ఇక్కడ మా ఇన్ఛార్జి డాక్టర్ లక్ష్మి గారితో కలిసి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. గత ప్రభుత్వంలో చివరిలో 3,000 ఇవ్వడం జరిగింది. మేము 1,000 రూపాయలు పెంచి 4,000 ఇస్తామని చెప్పడం జరుగుతూ పాటు ఏప్రిల్ నుంచి ఎరియర్స్ కూడా కలిపి జూలై 1 7,000 ఇస్తామని చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారం ఈ రోజున ప్రతి ఒక్క లబ్ధిదారుడికి పంపిణీ చేయడం జరిగింది.